Pradesh State Skill Development Corporation ఆధ్వర్యంలో జాబ్ మేళా ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఎర్రగొండపాలెం ప్రకాశం జిల్లాలో ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళాలో మొత్తం తొమ్మిది కంపెనీలు పాల్గొంటున్నాయి. దీనికి పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ, పీజీ, ఐఐటి చదివిన అర్హులైన యువతి యువకులు పాల్గొనవచ్చు. దీనిలో పాల్గొంటున్న కంపెనీల వివరాలు: L and T, Master Mind, Tata Electronics, Apollo Pharmacy, E S L, Divi's Agro, Quess Corp, Paytm, Mind West వంటి కంపెనీలతో కలిపి ఎనిమిది వందల ముప్పై వేకెన్సీస్ ఉన్నాయండి. మరి దీన్ని తప్పకుండా ఉపయోగించుకుంటారు కదూ. మీరు ఈ జాబ్స్కి సంబంధించి ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్స్ కావాలంటే కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్స్లను ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను మరియు నేను చెప్తున్నాను. Contact A P S S D C command centre numbers double nine triple eight five triple three five and eight seven one two six double five six eight six మరియు eight seven nine zero double one eight three four nine and eight seven nine zero double one seven two double nine. ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయాల్సిన నెంబర్ విజయ్ కుమారి గారిదండి. ఈ నెంబర్ అయితే నేను చెప్తున్నాను, nine double five three nine four five three eight seven. చూసారు కదండి, ఇలాంటి బోలెడన్ని జాబ్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఏం చేయాలో తెలుసు కదా, మన దొరిష్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా జాబ్ సెర్చ్ చేసుకునే వాళ్ళు ఉన్నారా, లేదా జాబ్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళు ఉన్నారా? అయితే ఈ వీడియోని ఏం చేయాలో తెలుసు కదా, మనం కొంతవరకు వారికి జాబ్ రావడంలో సాయం చేసిన వాళ్ళం అవుతాం. సో తప్పకుండా షేర్ చేస్తారు కదూ, అలాగే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you.